బాగోదు. మళ్ళీ అదేనికంటే మళ్ళీ తాగాలనిపిస్తుంది, తాగిన కంటే మళ్ళీ పోవాలనిపిస్తుంది. కాబట్టి ఇంకొక 5 నిమిషాలు సహనంగా ఉండండి. ఇంత బృహత్తరమైన కార్యక్రమం ఎవరు చేయట్లేదు. అలాంటి సాహసాలు ఇప్పటికి 3 చేశాము. ఇంతకంటే పెద్ద సాహసం ఈ 2 రాష్ట్రాల్లో ఎవరు చేయని సాహసం ఒకటి చేశాము మేము. ఎందుకంటే ఈ రోజున విద్య ప్రైవేటీకరణ జరిగిన తర్వాత కార్పొరేట్ స్కూల్స్లోకి రామాయణం భగవద్గీత పట్టుకొని పోవడం అంటే అది మామూలు విషయం కాదు, మన ఆత్మహత్య సదృశ్యమే. కానీ అలాంటి ప్రయత్నం కూడా చేద్దామని చెప్పేసి ఒక సత్సంకల్పం తీసుకొని రామాయణ ధర్మం కానీ పిల్లలకి అందాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రైవేట్ స్కూల్స్లో చదువుతున్న పిల్లల తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు జిల్లా వ్యాప్తంగా. మీకు తెలియాల్సిన ఒక విషయం ఉంది, కాలంతో పాటు పరిగెత్తూ ఉన్నారు, ధర్మాన్ని మర్చిపోతూ ఉన్నారు. ధర్మం అంటే కాలానుగుణంగా వచ్చే ధర్మం కాదు, సత్యాన్ని ఆశ్రయించుకున్న ధర్మాన్ని మీరు మర్చిపోయి పిల్లల్ని డబ్బులు వచ్చే చదువుల వైపు తిప్పేశారు, ఇంగ్లీష్ మీడియం వైపు తిప్పేశారు. నేను తప్పంటలే, మా అమ్మాయి కూడా టీసీఎస్లో ఇంజనీర్ అయిపోయింది, నేను దాన్ని తప్పంటలే. కానీ అదే సమయంలో కానీ మీరు సంస్కారం నేర్పకపోతే చాలా ప్రమాదం ఏర్పడుతుంది. ఈ రోజున 5 కోట్ల ఆస్తి ఉన్న వాళ్ళందరూ కూడా హైదరాబాద్ చుట్టుపక్కల అనాథ శరణాలయాల్లో అనాథలుగా బ్రతుకున్న తల్లిదండ్రులు, వాళ్ళ కోట్ల ఆస్తుంది, కానీ కొడుకు కూతురు పక్కన లేరు. కారణం ఏంటి తెలుసా? పెద్దమ్మాయి ఆస్ట్రేలియా, చిన్నబ్బాయి కెనడా, పెద్దబ్బాయి అమెరికా. మీ అమ్మ చచ్చిపోయిందా నాన్న అంటే ఏం చేస్తాం వచ్చి, మాకు సెలవులు లేవు, అక్కడే క్యాటరింగ్ ఇచ్చేయండి, వీడియోలో చూస్తాం ఎక్కడ అంటున్నారు. కన్నదందుకోసం కాదు, భారతీయ ధర్మం అది కాదు. దయచేసి పిల్లలకి చదువుతో పాటు సంస్కారం అందాలి. అందుకోసం విశ్వహిందూ పరిషత్ కంకణం కట్టుకొని రామాయణాలు ఎన్ని ఉన్నాయి, భార్యతో భర్త ఎలా ఉండాలి, తండ్రితో కొడుకు ఎలా ఉండాలి, అన్నదమ్ములు ఎలా ఉండాలి, అన్నదమ్ములు ఎలా ఉండకూడదు, అన్నదమ్ములు కొట్టుకుంటే ఏమవుతుంది, అన్నదమ్ములు కలిసి ఉంటే ఏమవుతుంది, ఒక స్త్రీ దుర్మార్గులైతే ఏం జరుగుతుంది, ఒక స్త్రీ భర్తను మాత్రం నమ్మితే ఎలాంటి కష్టాలు వస్తాయి, కష్టాల తర్వాత సుఖాలు ఎలా వస్తాయి, ఇవన్నీ కుటుంబ ధర్మాలు మొత్తం రామాయణంలో స్పష్టంగా ఉన్నాయి. ఈ కాన్సెప్ట్ పట్టుకొని మేము ప్రైవేట్ స్కూల్ పోతే ముందు పైకి కింద చూశారు. ఎందుకంటే ఇవాళ ప్రైవేట్ స్కూల్స్ ఎలా ఉన్నాయంటే మనకు అద్దాలు అవసరం లే, మన ముఖాన్ని ఎవరు దయచేసి పైకి రావద్దండి, మన ముఖాల్ని ఆ ఫ్లోర్లో చూసుకోవచ్చండి. ప్రైవేట్ స్కూల్లో మనకి ప్రిన్సిపాల్ దర్శనం కాదు, పోగా రిసెప్షన్ ఎట్టు మంచిగా దర్శనం ఇస్తారు. ఏ స్థాయిలో అంటే మన హైదరాబాద్ కార్పొరేట్ స్థాయిలో దర్శనం ఇస్తారు. వాళ్ళకి ముందు చెప్పితే ఆ తర్వాత వాళ్ళకి చెప్తే వాళ్ళు సీసీ కెమెరాలో మనం పరిశీలించి ఎవరట ఎవరో విశ్వహిందూ పరిషత్ వాళ్ళట రామాయణం చెప్తారట అంటే మాకంత టైం లేదు. స్కూల్స్ నేను వెళ్ళాను, నాతో పాటు మన రామకృష్ణరావు గారు, వెంకటేశ్వరరావు గారు వచ్చారు. 98 స్కూళ్ళకి వెళ్ళిన తర్వాత 2 స్కూల్స్లో అయ్యా నాకు 2 నిమిషాలు టైం విన్నా, 2 నిమిషాలు నేను ఏం మాట్లాడానో అది మాట్లాడాను. ఈ రోజున 72 స్కూల్స్ మేము పెట్టిన రామాయణ పరీక్షలు పెట్టాయి. 3 రకాల క్వశ్చన్ పేపర్స్ ఇచ్చాము. 3 రకాల క్వశ్చన్ పేపర్, 4th 5th ఒక టైపు, 6th 7th ఒక టైపు, 8th 9th 10th ఒక టైపు ఇచ్చాము. అందరూ పెట్టి మళ్ళీ వాట్సాప్లో వాటిని రిజల్ట్ మాకు సెండ్ చేశారు. ఇది 3 రోజుల శ్రమ ప్రైవేట్ స్కూల్కి. 3 రోజులు ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్ దాన్ని అంగీకరించి పరీక్ష పెట్టి మాకు పంపడం అంటే, ఎందుకంటే ఐఐటి క్యాంపస్కి రాసే పరీక్షలని, రకరకాల పరీక్షలని పిల్లలకి సమయం లేకుండా ఈ రోజున మనమే వాళ్ళ వెనకాల పడుతున్నాం. మా ఆ స్కూల్ ఇంకా బాగుందంట, ఆ స్కూల్ ఇంకా బాగుందంట, ఉదయం 5ంటికి పోతే సాయంత్రం 5ంటికి వస్తున్నాయి. అప్పటిదాకా మనం ఎదిస్తున్నాం. అలాంటి పిల్లల దగ్గరికి పోయి, అలాంటి స్కూల్ దగ్గరికి పోయి రామాయణం పెట్టాం. డిసెంబర్ 14వ తేదీన ఈ 72 స్కూల్స్ కరస్పాండెంట్స్ 72 స్కూల్లో ఒక్కో స్కూల్ 9 మంది పిల్లల్ని రప్పించి మహోద్భుతంగా మరొక కార్యక్రమం తీసుకుంటున్నాం. కానీ మా శక్తి సరిపోవటం లేదు, దానికి బోల్డంత ఖర్చు వస్తూ ఉంది. మరి ఈ ఖర్చు అంతా కూడా వన్ మ్యాన్ ఆర్మీ కోనాల రామకృష్ణ గారు ఎలా చేశాడో తెలియదు. ఎవరిని ఏమి అడగలేదు. ఎవరు కొంతమంది స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఇచ్చారేమో ఎవరిని అడగలేదు. కానీ రామాయణ యజ్ఞం అంటే చాలా పెద్ద యజ్ఞం అది. రెండోది, విశ్వ హిందూ పరిషత్తుకి నాయకత్వం పటిష్టంగా ఉంది కానీ కార్యకర్త లోపం ఉంది. అంటే నాయకత్వాన్ని ఇంకా పెంచాలి కనుక మీలో ఉత్సాహం ఉన్న ప్రతి ఒక్కరు కూడా విశ్వ హిందూ పరిషత్తులు పనిచేయచ్చు. ఇది ఏ రాజకీయ పార్టీకి అనుబంధ సంస్థ కాదు, ఒక ప్రొఫెసర్ ఏర్పాటు చేసిన సంస్థ ఇది. మీరు స్వేచ్ఛగా రండి, మా ఫోన్ నెంబర్ తీసుకోండి. మీరు విశ్వ హిందూ పరిషత్లో దుర్గావాహిని ఉంది, అలాగే బజరంగ్ దళ్ ఉంది, తర్వాత స్త్రీలకు సంబంధించిన అనేక రకాల సమస్యల మీద ఉపన్యాసాలు జరుగుతాయి, సత్సంగాలు జరుగుతాయి. తర్వాత మీకు కావలసిన జ్ఞానం మొత్తం హిందూ ధర్మం ఏంటంటే సంపూర్ణంగా అందుద్ది. మరొక్కటి గుర్తుంచుకుని ఈరోజు ఒక ప్రమాణం తీసుకున్నాం మనము, మన దేవుళ్ళకి నివేదన చేయని ప్రసాదాలు ఎక్కడా మనం స్వీకరించకూడదు. అది స్వీకరిస్తే మహాపాపం అనే.